తెలంగాణ కుంభమేళా ఆసియాలోనే అతిపెద్ద గిరిజన పండుగ అయిన మేడారం సమ్మక్క సారలమ్మ జాతర సమీపిస్తోంది. వనదేవతలను దర్శించుకునేందుకు లక్షలాది జనం తరలిరానుండగా వచ్చే భక్తులంతా ముందుగా mulugu సమీపంలోని gattamma తల్లికి మొక్కులు చెల్లిస్తుంటారు. ఆ తరువాత మేడారం సమ్మక్క సారలమ్మ జాతరకు తరలుతుంటారు. వివిధ ప్రాంతాల్లో gattamma తల్లికి ఆలయాలు కట్టి పూజలు చేస్తున్నప్పటికీ మేడారం వెళ్లే భక్తులు మాత్రం ఇక్కడ తప్పనిసరిగా మొక్కులు సమర్పించుకోవడం ఆనవాయితీ. దీంతోనే అమ్మవారికి మొదటి మొక్కుల తల్లిగా పేరుంది. మేడారం వెళ్లే భక్తులతో పాటు ప్రతి వాహనం ఇక్కడ ఆగి మొక్కులు చెల్లించుకునే సంప్రదాయం విరాజిల్లుతుండటంతో gattamma ఆలయాన్ని గేట్వే ఆఫ్ మేడారంగా కూడా పిలుస్తుంటారు. అసలు వీరవనితల చరిత్రలో gattamma ఎవరు, ఆ తల్లి చరిత్ర ఏంటో ఇప్పుడు చూద్దాం. సారలమ్మల చరిత్రపై వివిధ కథలు ప్రాచుర్యంలో ఉన్నాయి. కాగా కొంతమంది చరిత్రకారులు చెబుతున్న ప్రకారం క్రీస్తు శకం 12వ శతాబ్దంలో ఓరుగల్లును పాలిస్తున్న ప్రతాపరుద్రుడు రాజ్యకాంక్షతో పగిడిద్దరాజుపై దండెత్తాడు. యుద్ధపోరులో పగిడిద్దరాజు, సారలమ్మ, నాగులమ్మ వీరమరణం పొందగా పరాజయ భావంతో జంపన్న సంపెంగవాగులో దూకి చనిపోయాడు. సమ్మక్క వీరోచిత పోరాటం చేయగా కాకతీయుల సైన్యాధిపతి అయిన యుగంధరుడు వెనక నుంచి వచ్చి పొడవడంతో తీవ్రంగా గాయపడిన సమ్మక్క సైన్యానికి చిక్కకుండా అడవిలోకి వెళుతుంది. చిలకలగుట్ట వైపు వెళ్లిన సమ్మక్క కోసం గిరిజనులు ఎంత వెతికినా ఫలితం లేకపోయింది. చివరకు ఓ చెట్టు నీడలో ఉన్న పాము పుట్ట దగ్గర కుంకుమ భరిణె కనిపించింది. ఈ కుంకుమ భరిణెనే సమ్మక్కగా భావించి అప్పటి నుంచి గిరిజనులు జాతర చేసుకోవడం ప్రారంభించారు. కాగా యుద్ధంలో సమ్మక్కకు అంగరక్షకులుగా gattamma తల్లి, సూరపల్లి సూరక్క, మారపల్లి మారక్క, కోడూరు లక్ష్మక్క తదితరులు ఉన్నారు. కాగా gattamma తల్లి ధైర్య పరాక్రమాలతో శత్రువులతో సమ్మక్కతో పాటు వీరోచితంగా పోరాడింది. దీంతోనే ప్రతాపరుద్రుడితో జరిగిన యుద్ధంలో సమ్మక్క తల్లి కుటుంబంతో పాటు ఎంతో మంది ఆదివాసీ గిరిజన కోయవీరులు అమరులైనప్పటికీ వారందరికన్నా gattamma తల్లికి ఘనమైన కీర్తి దక్కింది. సమ్మక్కకు నమ్మిన బంటుగా gattamma తల్లి కొనసాగడం కూడా ఇందుకు కారణమైంది. శ్రీరాముడికి నమ్మిన బంటుగా ఉన్న హనుమంతుడు, శివుడికి నమ్మిన బంటుగా ఉన్న నందీశ్వరుడు పూజలు అందుకుంటుండగా అదే మాదిరిగా ఇక్కడి గిరిజనులు సమ్మక్కకు నమ్మిన బంటుగా ఉన్న gattamma తల్లికి కూడా పూజలు చేయడం ప్రారంభించారు. ముందుగా gattammaకు కోర్కెలు విన్నవించుకుంటే వాటిని అమ్మవార్ల దృష్టికి తీసుకెళ్తుందని ఇక్కడి ప్రజలు విశ్వసిస్తుంటారు. అందుకే మేడారం దారిలో mulugu సమీపంలోని ఎత్తైన గుట్టపై gattamma తల్లి విగ్రహాన్ని ప్రతిష్ఠించి మొదటి మొక్కులు ఇక్కడే సమర్పిస్తుంటారు. మేడారం మహాజాతరకు వెళ్లే ప్రతి ఒక్కరూ ఇక్కడ gattamma తల్లిని దర్శనం చేసుకున్న తరువాతే వనదేవతలైన సమ్మక్క సారలమ్మకు మొక్కులు అప్పజెబుతుంటారు. అంతేకాకుండా ఇక్కడ gattamma తల్లికి మొదటి మొక్కులు చెల్లించి వెళితే ఆ తల్లి క్షేమంగా ఇంటికి చేరుస్తుందని విశ్వాసం కూడా ప్రజల్లో ఉంది. gattamma తల్లికి గిరిజన సంప్రదాయంలో నాయకపోడులే పూజలు నిర్వహిస్తుంటారు. ఈ పూజల్ని గిరిజన పూజా సాంప్రదాయంలో నాయకపోడు పూజారులు నిర్వహిస్తారు.
మరి మేడారం వెళ్ళే ప్రతి భక్తులు కూడా ఈ యొక్క gattamma దగ్గర మొదటి మొక్కుల తల్లి gattamma దగ్గర కొబ్బరికాయ కొట్టిన తర్వాత మరి మేడారం వెళ్ళడం జరుగుతుంది. మరి ఈ ఆదివాసులకు మాదశుద్ధమి రోజులలో ఈ యొక్క ఆదివాసులు ఎక్కడ ఉన్నా రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఈ యొక్క మాదశుద్ధమి రోజులలో ఈ యొక్క పండుగలన్నీ నిర్వహించడం జరుగుతుంది. మరి మాకు వేద మంత్రాలు ఏముండవు, ఆదివాసులం మేము గుళ్ళు గోపురాలు లాంటివి ఏముండవు కాబట్టి మేము బండారి మాత్రమే భక్తులకు ఇవ్వడం జరుగుతుంది. ఆ బండారే అమ్మవారి యొక్క మాకు ఆ శక్తిని ఇస్తుంది కాబట్టి మేము ఈ యొక్క gattamma పూజారిగా ఆదివాసీ నాయకపోడు ఆచార సంస్కృతి సంప్రదాయాల ప్రకారము ఈ యొక్క భక్తులకు మేము ఈ యొక్క బండారిని ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా అమ్మవారి కూడా gattamma devalayam చుట్టూ మేడారం చుట్టూ ఉన్న 7 గట్టమ్మలు ఉండడం జరుగుతుంది. ఆ 7 గట్టమ్మలలో భాగంగా mulugu కూడా ఈ యొక్క అమ్మకు మేడారం సమ్మక్క సారలమ్మకు అంగరక్షకులుగా 7 గట్టమ్మలు ఉండడం జరుగుతుంది. దాని చుట్టూ కూడా ఉన్న 7 గట్టమ్మలు కూడా ఈ యొక్క ఆదివాసీ యొక్క పూజారును ఏ ఆదివాసీ అంటే కోయ అయినా గోండ అయినా నాగపోడు అయినా ఎవరైనా ఆదివాసులు కూడా పూజల నుండి నిర్వహించడం జరుగుతుంది.
కాగా మేడారం మార్గంలోని గండి కామారం, కాల్వపల్లి, జంగాలపల్లి తదితర ప్రాంతాల్లో gattamma తల్లి విగ్రహాన్ని ప్రతిష్ఠించి నాయకపోడు పూజారులు కొలుస్తున్నారు. gattammaను పూజించడంలో నాయకపోడుల ఆచార సంప్రదాయాలు భిన్నంగా ఉంటాయి. రెండేళ్లకోసారి జరిగే మహాజాతర, మినీ మేడారం జాతరల సందర్భంగా ఇక్కడ ఎదురుపిల్ల ఉత్సవంతో gattammaను నాయకపోడులు పూజిస్తారు. ఈ ఎదురుపిల్ల ఉత్సవం తరువాతే మేడారం జాతరకు సంబంధించిన పనులు ప్రారంభమవుతుంటాయి. ఇదిలా ఉంటే ఓవైపు ఆదివాసీ నాయకపోడులు gattammaను తమ ఇలవేల్పుగా కొలుస్తుండగా, మరోవైపు జాకారం గ్రామానికి చెందిన ముదిరాజులు తమ కులదైవంగా భావిస్తుంటారు. దీంతోనే గుడిపై హక్కుల కోసం ఇరువర్గాల మధ్య ఎప్పటినుంచో వివాదం నడుస్తోంది. తరచూ ఇరువర్గాల మధ్య గొడవలు కూడా జరుగుతున్నాయి. కాగా గుడిపై హక్కుల కోసం ఇరువర్గాల మధ్య వివాదం తలెత్తగా దాదాపు 20 ఏళ్ల కిందట ఇరువర్గాల వ్యక్తులు హైకోర్టును ఆశ్రయించారు. సమస్య పరిష్కారం అయ్యేంత వరకు హుండీ ఆదాయం, భక్తులు సమర్పించే కానుకలు ప్రభుత్వ ఖాతాలోనే భద్రపరచాలని కోర్టు ఆదేశించింది. ప్రజల విశ్వాసాలను గౌరవిస్తూ పూజలు చేసే బాధ్యత నాయక్ పోడులకు, భక్తులకు సదుపాయాల కల్పన బాధ్యతలను జాకారం గ్రామ పంచాయతీకి అప్పగించింది. వనదేవతలకు ముందస్తుగా మొక్కులు చెల్లించుకునేందుకు వస్తున్న భక్తులు మొదటి మొక్కులు gattamma తల్లికి చెల్లించుకునేందుకు పెద్ద సంఖ్యలో వస్తున్నారు. కోరిన కోర్కెలు తీర్చే కొంగు బంగారంగా, వరాలిచ్చే తల్లిగా విరాజిల్లుతున్న gattamma తల్లి ఆలయం వద్ద పూజలు నిర్వహిస్తున్నారు. ఆ తరువాత ఇక్కడి నుంచి ప్రయాణమై మేడారం వెళుతున్నారు. దీంతో gattamma తల్లి ఆలయం వద్ద కొద్ది రోజులుగా ఫుల్ రష్ కనిపిస్తోంది. ఈ మేరకు ఆలయం వద్ద ఏర్పాట్లు చేసేందుకు అధికారులు కూడా తగిన చర్యలు తీసుకుంటున్నారు.
నా పేరు డాక్టర్ అభినవ. నేను హైదరాబాద్ నుంచి వస్తున్నాను. I'm critical care doctor. నేను ప్రతి సంవత్సరం మేడారం జాతరకి వెళ్తాను. మా తాతలు ముత్తాతల దగ్గర నుంచి మేము మేడారం జాతరకి వెళ్తున్నాము. చిన్నప్పుడు మా మమ్మీ వాళ్ళు చెప్పేది, ఎడ్ల బండిల మీద వెళ్ళేవాళ్ళు, వాళ్ళు వెళ్ళడానికి 2-3 రోజులు పట్టేది అని చెప్పి. మేము నా చిన్నప్పటి నుంచి, నాకు ఊహ తెలిసినప్పటి నుంచి అయితే మేము ప్రతి సంవత్సరం ఇక్కడ gattamma దగ్గర ఆగి కొబ్బరికాయ కొట్టుకొని మంచిగా జరగాలి, మాకు దర్శనం మంచిగా జరగాలి, జాగ్రత్తగా వెళ్ళి రావాలి అని చెప్పి మొక్కుకుంటాం ప్రతి సంవత్సరం. సో ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా ఇక్కడికి వచ్చాను. ఇక్కడ దర్శనం అయిన తర్వాతనే మేము ప్రతి సంవత్సరం మేడారం జాతరకి అనేది అక్కడికి వెళ్తాం మెయిన్ దర్శనం కోసం.
నా పేరు నాగేలి శ్రీనివాసరెడ్డి. అమ్మవారి దర్శనానికి వచ్చాము. ఇక్కడ అమ్మవారి దర్శనం చేసుకుంటేనే మాకు మంచిగా అనిపిస్తుంది. ఇక్కడ ప్రయాణం మంచిగా జరుగుతుంది. అమ్మవారి సమ్మక్క సారక్క తల్లి గిట్ల దర్శనం మంచిగా జరుగుతుంది. ప్రయాణం గిట్ల మంచిగా పోవాలని అమ్మవారి ఆశీర్వాదం తీసుకుంటున్నాం.